Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము the Heartfulness వే పుస్తకంలో మూడవ చాప్టర్ అయినటువంటి ధ్యానం లోని అంశాలను చదువుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు మనం నాలుగు భాగాలను పూర్తి చేసుకున్నాం. అందులో భాగంగా రిలాక్సేషన్ వరకు పూర్తి చేసుకున్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ను ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరూ కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చోండి. నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగాను, ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాల్లో నింపుకోవడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఎనభై ఒకటవ పేజీలో ఉన్నటువంటి ధ్యానం ఎలా చెయ్యాలి అనే అంశం దగ్గర నుంచి ప్రారంభిద్దాం. ధ్యానం ఎలా చెయ్యాలి? సమయాన్ని నిర్ధారించుకొని ఒక ప్రదేశాన్ని కేటాయించుకొని సౌకర్యవంతమైన భంగిమలో మనం ఇప్పుడు ధ్యానానికి సిద్ధంగా ఉన్నాము. మనం నెమ్మదిగా కళ్ళు మూసుకొని మన ధ్యాసను హృదయం మీద నిలిపి అక్కడ హృదయంలో దివ్య ప్రకాశం ఉందని, అది మనల్ని తనలోనికి ఆకర్షిస్తూ ఉందని అనుకుందాము. హృదయంలో దివ్య ప్రకాశం ఉందని అనుకోవడంలో అర్థం ఏమిటి అని నేను అడిగాను. అది ఒక భావన మాత్రమే. హృదయంలో ఏముందో ముందుగా మనకు తెలియదు.
దానిని కనుగొనేందుకు మనం నిరీక్షిస్తున్నాము. ధ్యానం అనేది ఒక ప్రయోగం. దివ్య ప్రకాశం మన హృదయాలలో ఉంది అనే భావనతో మనం ఈ సిద్ధాంతాన్ని పరీక్షిస్తాము. వాస్తవానికి మనం అనుభూతి చెంది అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడే ఈ ప్రయోగం యొక్క నిదర్శనం తెలుస్తుంది అని దాజీ చెప్పారు. ఈ ధ్యాన ప్రయోగాన్ని మనం ఎలా నిర్వహిస్తాము అని అడిగాను. మనం సుఖమైన భంగిమలో కూర్చొని నెమ్మదిగా మన ధ్యాసను లేదా అవగాహనను హృదయంలో విశ్రాంతి తీసుకునేటట్లు చేస్తాము. దివ్య ప్రకాశం ఒక ఆలోచన కాదు, అది ఒక అనుభూతి. ఈ అనుభూతిని మనం తయారు చేయలేము. కాబట్టి మనం దాన్ని గురించి ఆలోచించడం కానీ అనుభూతి చెందే ప్రయత్నం కానీ చేయకూడదు. నిజానికి ధ్యానం అంటే ఒక విధమైన నిరీక్షణ లాంటిదే. దేనిని ఆశించకుండా రిలాక్స్ అయ్యి ఓపికగా ఎదురు చూడటమే. అందుకే మనల్ని మనం పదే పదే నా హృదయంలో దివ్య ప్రకాశం ఉంది, అది నన్ను లోలోనికి ఆకర్షిస్తూ ఉంది అని గుర్తు చేసుకోము. ఈ భావనను పదే పదే వల్లిస్తూ ఉండవలసిన అవసరం లేదు. నా హృదయంలో దివ్య ప్రకాశం ఉంది, అది నన్ను లోలోనికి ఆకర్షిస్తూ ఉంది. నా హృదయంలో దివ్య ప్రకాశం ఉంది, అది నన్ను లోలోనికి ఆకర్షిస్తూ ఉంది అని పదే పదే జపించే మంత్రమేమీ కాదిది. అది మనకు ధ్యానభంగాన్ని మాత్రమే కలిగిస్తుంది. అది కృత్రిమమైనది, కష్టంగా చేసే పని అవుతుంది. అంతకంటే హృదయంలోని ప్రకాశాన్ని వాస్తవంగా అనుభూతి చెందేందుకు దివ్య ప్రకాశం ఉంది అనే ఆలోచన మన మనసుల్లో నుండి మాయమైపోవాలి. ధ్యానం ద్వారా లభించే ఫలితం అనుభూతి కావాలి కానీ ఆలోచన కారాదు. కానీ ఒకే దానిని గురించి నిరంతరంగా ఆలోచించడమే ధ్యానం అని నిర్వచనం చెప్పారు అని అడిగాను. అవును, మనం నిరంతరంగా పూర్తిగా ఈ భావన మీద శ్రద్ధ పెట్టి ఉన్నాము. కానీ ఇది ఒక లోతైన జాగరూకత, దాదాపు ఉపచేతనపు జాగరూకత.
చాలామంది దీన్ని అపార్థం చేసుకుంటారు. చేతనత్వపు ఆలోచనలా దీనిని నీవు పట్టుకోవడానికి ప్రయత్నిస్తే అది కేవలం ఏకాగ్రతే అవుతుంది, ధ్యానం కాదు. లోతైన జాగరూకతను కలిగించేది ఏది అని అడిగాను. ధ్యానం చెయ్యాలన్న నీ సంకల్పం అది ఉంటే చాలు. చూడు, చైతన్యం విశాలమైనది. దానిలో చాలా భాగం మన చైతన్యపు అవగాహనకు అతీతంగా ఉంటుంది. మనకు తెలిసినది కేవలం అత్యంత సూక్ష్మమైన భాగం మాత్రమే. మన అవగాహనకు అతీతంగా ఉండే ఆ లోతైన చైతన్యపు సామ్రాజ్యాలలో దివ్య ప్రకాశం ఉందనే భావన విస్తరిస్తుంది. అందువలన ఏ చేతనా స్థాయిలోనూ దివ్య ప్రకాశం ఉందన్న ఆలోచనతో నువ్వు కుస్తీ పట్టవలసిన అవసరం లేదు. నీ చేతనా మనసులో ఈ ఆలోచన ఎన్నడూ రానప్పటికీ నువ్వు ఇంకా ధ్యానం చేస్తూనే ఉన్నట్లు అంతా సవ్యంగా జరుగుతుంది. ఇంతకీ వాస్తవానికి మనం ధ్యానంలో ఏం చేస్తాం అని అడిగాను. సుఖంగా కూర్చొని హృదయంపై ధ్యాసను నిలిపి నిరీక్షిస్తూ ఉంటాం అని దాజీ మళ్ళీ చెప్పారు. ఈ పద్ధతి దాదాపు చాలా సులభంగా ఉంది అన్నాను. సత్తత్వం సరళమైనది. సరళమైన దానిని సాధించేందుకు మనం సరళమైన పద్ధతులను పాటించాలి. క్రింద పడ్డ సూదిని తీసేందుకు భారీ బరువులను ఎత్తే క్రేనును ఉపయోగించే కంటే నీ చేతులతో తీయడమే సులభం అని బాబూజీ చెబుతూ ఉండేవారు. నేను ధ్యానం ప్రారంభించిన రోజుల్లోనే అది ఎంత సులభమైందో తెలిసి ఉంటే ఎంత బాగుండేది అని అన్నాను. కానీ నువ్వు అనుభవపూర్వకంగా నేర్చుకున్నావు, అది ఉత్తమమైన మార్గం అని దాజీ చెప్పారు. నేను ధ్యానం ప్రారంభించినప్పుడు హృదయంలో ఈ దివ్య ప్రకాశం ఉందనే ఆలోచనను ఎలా చెయ్యాలో నాకు ఎంత మాత్రమూ తెలిసేది కాదు. నేను ఎప్పుడు అడిగినా ఎక్కువగా ఆలోచించవద్దని చెబుతుండేవారు. ఆ విధంగా దివ్య ప్రకాశం అనే ఆలోచన గురించి నేను చాలా కాలం పట్టించుకోలేదు. అయినప్పటికీ చివరికి ఆ ఆలోచన లేకుండానే నేను ధ్యానంలో లోలోతులకు వెళ్ళిపోయాను. కానీ కొన్ని రోజులు సరే, ఈ రోజు నేను నిజంగా సరిగ్గా ధ్యానం చేస్తాను, దివ్య ప్రకాశాన్ని గురించి ఎడతెరపి లేకుండా ఆలోచిస్తాను అని అనుకునేవాడిని. ఆ రోజు ధ్యానం కూడా సరిగ్గా జరిగేది. సంఘర్షణ మాత్రమే జరుగుతూ ఉండేది. దివ్య ప్రకాశం అనే భావన పూర్తిగా సూక్ష్మమైనది అని దాజీ చెప్పారు. దానినే ప్రకాశరహితమైన వెలుగు అని బాబూజీ చెప్పారు. ఇప్పుడు ఈ నిర్వచనంలో ఒక పెద్ద సూచన ఉంది. చూడగానే అది మనకు అర్థం కాదు. అది మనం తల గోక్కునేటట్లు చేయగలదు. వెలుగుకు నిర్వచనం ప్రకాశం కాదా? అయినప్పటికీ ప్రకాశాన్ని మనం ప్రక్కన పెడితే మనం ఒక అత్యంత ముఖ్యమైన విషయాన్ని నేర్చుకుంటాము. ఏ విధంగానూ మనం దివ్య ప్రకాశాన్ని చూడడం కానీ ఊహించడం కానీ చేయలేమని తెలుసుకుంటాము. అది విద్యుత్ బల్బు కాదు, కొవ్వొత్తి కాదు. అది పగటి వెలుగు కానీ, నియాన్ కాంతి కానీ, లేదా ఏదైనా భౌతిక మూలం నుండి వచ్చే కాంతి కానీ కాదు. అది మనం చూడగలిగినది కాదు. అయితే అదేమిటి? అది మనం అనుభూతి చెందగలిగినది మాత్రమే. అందుకే ఈ ప్రక్రియను మనం హృదయం మీదనే చేస్తాము. ఎంతైనా దేనినైనా అనుభూతి చెందేది హృదయమే కదా. దివ్య ప్రకాశాన్ని గురించి ఆలోచించే మన ప్రయత్నం దాని అనుభూతి చెందడంలో అవరోధంగా నిలుస్తుంది. ధ్యానంలో లోలోతుగా వెళ్ళనీయకుండా మనల్ని మానసిక స్థాయిలోనే కట్టిపడేస్తుంది. అందుకని మనం ఈ ఆలోచనను ఎంతో సూక్ష్మమైన పద్ధతిలో తీసుకువెళ్ళాలి. మహా అయితే హృదయంలో దివ్య ప్రకాశం ఉందని మనకు మనం సున్నితంగా గుర్తు చేసుకుంటాము. అది మనల్ని లోలోనికి ఆ దివ్యమూలం వైపుకు ఆకర్షిస్తూ ఉంటుంది. మనం ప్రారంభంలో ఒకసారి ఇలా చేస్తాము. నిజానికి అది కూడా అవసరం లేదు. ఇది అలాంటి సహజమైన ప్రక్రియ. ప్రతిదీ తనకు తానుగా జరుగుతుంది అని దాజీ చెప్పారు. ఆ దివ్యమూలం మీదనే ధ్యానం ఎందుకు చేయకూడదు?
ఆ దివ్య ప్రకాశాన్నే మన లోనికి ఎందుకు తీసుకురాకూడదు అని అడిగాను. ఆ దివ్యమూలాన్ని నువ్వు ఎలా తెలుసుకుంటావు అని దాజీ అడిగారు. నా దగ్గర సమాధానం లేదు. దివ్యమూలం అనంతమైనది, అది ఆలోచనకు చిక్కనిది. చివరికి అది ఉపచైతన్యానికి, భావనకు కూడా అందనిది. నీవు దానిని గురించి ఎంతగా తెలుసుకున్నప్పటికీ అది వాస్తవమైనది కాదు. మరో విధంగా దివ్యప్రకాశం అనే దానిని మనం గ్రహించవచ్చు. అది సూక్ష్మమైనదే కావచ్చు, కానీ కనీసం దానిని మనం అనుభవపూర్వకంగా తెలుసుకోగలం. దాన్ని మనం మన హృదయాలలో అనుభూతి చెందగలము. ఈ సూక్ష్మ అనుభూతి మనల్ని ఇంకా లోనికి లాగుతుంది. వాస్తవంగా అది మనల్ని ప్రకాశానికి అతీతంగా తీసుకువెళ్ళి ఆ దివ్యమూలం వద్దకు చేరుస్తుంది అని దాజీ తెలిపారు. దివ్య ప్రకాశం మీద మనం ధ్యానం చేయడానికి గల కారణం మనం నేరుగా ఆ దివ్యమూలం మీద చేయలేకపోవడమే అన్నమాట అన్నాను ముమ్మాటికి. కానీ ఆ కాంతి దివ్యమూలం నుండి వస్తుంది. అది మనల్ని ఆ దివ్యమూలం వైపు తీసుకొని వెళుతుంది కూడా. దివ్యమూలాన్ని చేరుకునే ఈ ప్రక్రియలో మనం అంతకంతకు ధ్యానం యొక్క లోలోతులకు వెళుతాము. మనం అంతకంతకు లోతైన సమాధి స్థితులను సాధిస్తాము. కానీ ఒక క్షణం సేపు మనం గుర్తు చేసుకుందాం. మనం కళ్ళు మూసుకున్న ప్రతిసారి వెంటనే సమాధి స్థితిలో మునిగిపోతామని కాదు. తరచుగా కళ్ళు మూసుకోవడానికి సమాధి స్థితికి చేరుకోవడానికి మధ్య చాలా సమయం పడుతుంది. చాలామందికి కష్టంగా అనిపించేది అప్పుడే. ఎందుకంటే ఎన్నో ఆటంకపరిచే ఆలోచనలతో వారు పోరాడవలసి ఉంటుంది. కానీ ఈ ఆలోచనలను మనం ఎలా తొలగించుకోవాలి అనేదే నా ప్రశ్న అని అడిగాను. దాజీ లోలోపల నవ్వుకొని, అవును, ఆలోచనలే మొట్టమొదటి ఫిర్యాదు. కానీ నాకు ఆలోచనలు లేని స్థితి కావాలి అని ఆశించడం తప్పు. మనం ప్రచారంలో ఉండే ఈ అభిప్రాయాలను పట్టుకుని విరేలాడుతూ ఉంటాము.
చెవులు ఉన్నది వినడానికే, కళ్ళు ఉన్నది చూడడానికే అన్నట్లుగా మనసు యొక్క సహజమైన పని ఆలోచించడమే. నువ్వు ఏదైనా సినిమాను చూస్తున్నప్పుడు నీ ఆలోచనలు నీకు ఇబ్బంది కలిగించవు. కానీ అలాగని నీకు ఆలోచనలు లేవని కాదు అర్థం అన్నారు. మనం వాటిని పట్టించుకోము అంతే అన్నాను. అవును, ఎందుకంటే నీ ధ్యాస ఎక్కువగా తెరపైనున్న బొమ్మ మీదనే ఉంటుంది. ధ్యానంలో కూడా అదే జరుగుతుంది. మన ధ్యాస ఆలోచనల కంటే మనం హృదయం మీదనే ఎక్కువగా ఉన్నప్పుడు ఆ ఆలోచనలు ఎంత మాత్రమూ మనల్ని బాధించవు. నీలో ఉన్న దివ్య తేజస్సు నువ్వు అనుభూతి చెందనారంభించినప్పుడు అది మరింత సులభమవుతుంది. నువ్వు అనుభూతి చెందుతున్నది దివ్య తేజస్సు అనేది కూడా నీకు తెలియకపోవచ్చు. అది వచ్చినప్పుడు నీవు నిద్రలో మునిగి దానిని ఎంత మాత్రమూ గుర్తించలేకపోవచ్చు కూడా. అది అలా జరిగిపోతుంది. అప్పుడు నీ ఆలోచనల ప్రభావం నీ మీద ఎంత మాత్రమూ ఉండదు. ఆలోచనలు, భావోద్వేగాలు సముద్రం మీద కెరటాల వంటివి. సముద్రం మీద ఓడను నడిపే నావికుడిని అవి ఇబ్బంది పెట్టవచ్చునేమో కానీ సముద్రపు లోలోతుల్లో ఈతలాడే త్రిమింగలాన్ని మాత్రం ఏమీ చేయలేవు. గాఢమైన ధ్యానంలో మనం ఆ లోలోతుల్లో మునిగిపోతాము. తీవ్రమైన పెనుగాలి వీచినా అది పైపైనే ఉంటుంది. దాని ప్రభావం మన మీద పడదు. కానీ లోలోతుగా ధ్యానంలోకి మునిగిపోయే ముందు మనం ఏం చేస్తాము? అప్పుడు మన ఆలోచనలను ఏం చెయ్యాలి అని మళ్ళీ అడిగాను. వాటిని అంగీకరించు, వాటిని కూడా ప్రేమించు. ఆలోచనలు మన శత్రువులు కావు. ఆలోచనలతో పోరాడితే నువ్వు తప్పక ఓడిపోతావు. నువ్వు ఎంత ఎక్కువగా నీ ఆలోచనలతో పోరాడితే అవి అంత ఎక్కువగా బలంగా మారతాయి. నిజానికి ఇక్కడ భౌతిక స్థాయిలో మనం చేసే ప్రతి పనికి సరిసమానమైన వ్యతిరేక దిశలో ప్రతిచర్య ఉంటుంది అనే న్యూటన్ మూడవ సిద్ధాంతాన్ని ఇక్కడ వర్తింపచేయవచ్చు. మానసికంగా కూడా ఈ సూత్రం అనూహ్యమైన రీతిలో అన్వయిస్తుంది. వ్యతిరేకమైన ప్రతిచర్య ఉంటుంది, కానీ అది చర్యకు సరిసమానంగా ఉండదు. ఇది సముద్రంలో ఒక రాయిని విసిరి అందుకు ప్రతిగా సునామీని తెచ్చుకోవడం లాంటిది.
అందుకని మీరు ఆలోచనలతో పోరాడవద్దు, వాటిని అలాగే ఉండనివ్వండి. అలాగని దాని అర్థం వాటిని పెంచుకోవాలని కూడా కాదు. తరచుగా మనకు నచ్చిన కొన్ని ఆలోచనలతో మనం సంతోషంతో ఉబ్బిపోతాము. ప్రతికూల ఆలోచనలతో మనం కృంగిపోతాము కూడా. ఆలోచించడం మంచిదే, కానీ వాటిని పెంచుకోవడం ఎప్పుడూ మంచిది కాదు. నిజానికి ఆలోచనలు గది గోడకు అంటించే వాల్ పేపర్లా ఉండాలి. దాని అందం మీకు నచ్చవచ్చు లేదా నచ్చకపోవచ్చు. ఏది ఏమైనా అది మిమ్మల్ని చికాకు పెట్టదు, మీ పనులకు అడ్డం రాదు. అదేవిధంగా మీ ఆలోచనలు మీ ధ్యానానికి ఆటంకం కానక్కరలేదు అని దాజీ చెప్పారు. కానీ ఒక్కొక్కసారి ఆలోచనలు మన మీద ఆకస్మికంగా దాడి చేస్తాయి. అప్పుడు వాటిని తట్టుకోవడం కష్టం అని అన్నాను. నువ్వు ఒక సీసా నుండి వైన్ పోసినప్పుడు ఆ వైన్ ఎక్కడ నుండి ఆ సీసాలోకి వెళ్ళిందో అక్కడ నుండే బయటకు వస్తుంది అని బాబూజీ చెప్పారు. అలాగే ధ్యానంలో మనకు కలిగే ఆలోచనలు సీసాలో నుండి బయటకు వచ్చే వైన్ లాంటివి. అవి ఉన్నట్లు మనకు తెలియకపోయినా ఇంతసేపు అవి మనలోనే ఉన్నాయి. ధ్యాన సమయంలో బయటకు రావడం ప్రారంభించినప్పుడు మాత్రమే అవి ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఆలోచనలు వచ్చింది బయటకు పోవడానికే కాబట్టి వాటిని రానివ్వండి. ఒక్కొక్కసారి ధ్యానంలో మనం నిజంగా తీవ్రమైన ఆలోచనలను, భావోద్వేగాలను అనుభూతి చెందుతాం. అవి మనల్ని కలవరపెట్టేవి కావచ్చు. దానికి కారణమేమిటంటే అటువంటి ఆలోచనలను, మనోభావాలను సాధారణంగా మన జీవితాల్లో అణచిపెట్టి ఉంచుతాము. చెడ్డవి అని నువ్వు అనుకునే ఆలోచనలు వచ్చినప్పుడు వద్దు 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 అంటూ వాటిని నీ ఉపచేతనపు లోపలికి నెట్టేస్తావు. అంత మాత్రాన అవి నిన్ను వదిలిపెట్టవు. నీ అనుభవానికి రంగులు పులుముతూ నీ ప్రవర్తనను సూక్ష్మ పద్ధతులలో రూపుదిద్దుతూ అవి నీలోనే ఉంటాయి. ధ్యానంలో అటువంటి ఆలోచనలు మళ్ళీ పైకి పైకి వస్తాయి. అవి పాత్రలో మరుగుతున్న నీటిలో నుండి పైకి వెలువడే గాలి బుడ్డల వంటివి. అవి నీ నుండి బయటకు వెళ్ళిపోతాయని తెలుసుకో. వాటిని ఎంత మాత్రము పట్టించుకోవద్దు.
ధన్యవాదములు.